రెండోసారి ఇది ఎక్కడ పోస ఆయన కోసం ఎక్కువ మాట్లాడ మాట్లాడదా నేనేమంటున్నా చూస్తుంటావా ఇక నువ్వు అడ్రస్ చేసుకోండి తెలుసుకో రెడ్డి ఎవరు వాళ్ళకి పూజ అపార్ట్మెంట్లో లేదు అక్కడక్కడ ఉంటే మీరు లేదు పోంజి గుండాల పూజ నువ్వే కూడా పోండి అంత ఉదాహరణ ఇది ఏం జరుగుతుంది చెప్పండి ఒకసారి ఇంకా మీ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాకం పరాధీనమే అయిపోయింది పాదసంఘం లాభాలు ఉన్న పాద సంఘం పరాధీనమే అయిపోయింది ఎవరికి వాడేస్తుంది ఇప్పుడేమో చిన్న లక్ష్మీస్వామారెడ్డిని ఓటు వేస్తారు కూడా అప్పీల్ చేస్తున్నాను అతను పిఆర్ఎస్ సంబంధించిన తక్షణ కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి మీరు కాంగ్రెస్లో ముగ్గురు ముగ్గురుకి వెళ్ళడానికి సహకరించాలని చేరువేనందరూ మనం చేస్తున్నాయి ఇంకేమన్నా ప్రవీణ్ రెడ్డి ఉండు ప్రవీణ్ రెడ్డి ఉండు నా దగ్గర ప్రవీణ్ రెడ్డి నేను చెప్పిన ఎంకరేజ్ కూడా చేసి నేను ప్రవీణ్ రెడ్డి నాతో నాకు అడిగాడు కూడా అన్న నేను లైన్లో ఉంటాడు ఉంటూ మైలా నగరికల్ అన్న నాకు కూడా తెలియదు అంటే

తినేసుకొని తిరుగుతా అన్న మన కలబందు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది నా నా ఓట్లు కాదన్న బీర్ల ఇప్పుడు అందరి ఓట్ల ఓట్లు అన్ని నేను వాళ్ళ నేను ఐలే గారు కూడా చెప్పిన నేను నువ్వు వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు బీఆర్ఎస్ ఏమని చెప్పేది ఎక్కడిది కాంగ్రెస్ ఓట్లు లేదన్నా కాంగ్రెస్ పార్టీ ఓట్లు బీఆర్ఎస్కి ఏమని చెప్పేది ఎక్కడిది ఇప్పుడు ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నాను వీళ్ళు లేలే మీకు లిస్ట్ పంపిస్తే నేను లేదన్నా నా నా దగ్గర ఓట్లు ఉంటే నాకు ఇంపార్టెంట్ కాదు ఇదంతా ఒక కూటమిగా ఉంటుంది ఈ రెండు జిల్లాలు కలిసి రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా పదకొండు ఓట్లు ఉంటాయన్న తర్వాత రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు నల్గొండ జిల్లాకు ఉంటాయి ఈ ఓట్లన్నీ అరిస్తేనే లెక్క ఒక నాకు పది ఓట్లు లేకపోతే బిర్లా గారికి నూట ముప్పై ఓట్లు ఇవన్నీ ఇట్లా అది నేనైతే ఇదైతే నేను చాలా సీరియస్గా కండి సీరియస్గా ఖండించిన నాకు మీరు కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేస్తున్నాను కూడా చెప్పిన నేను ఇప్పుడు నేను ప్రెస్లో నేను ఇప్పుడు ప్రెస్లో ఉన్నాను నేను ప్రెస్ పెట్టిన నేను నేను మీకు కూడా అప్పీల్ చేసిన ప్రెస్ ద్వారా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆల్రెడీ నేను పేపర్ స్టేట్మెంట్ కూడా మీకు కటింగ్ పెట్టా అప్పీల్ చేసిన మీకు కూడా నేను సరేనా ఓకే అన్న మీకు లేకపోతే మినిస్టర్ గారు చెప్పిరా ఇన్ఛార్జ్ మంత్రి చెప్పిండా ఎవరు ఆదేశం లేకుండా పార్టీని జాగిరి కాదు పార్టీ ప్రజల పార్టీది కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడి తొమ్మిదిన్నర సంవత్సరాల నియంతృత్వ పాలన చేసిన ఆ పార్టీని చీల్చి చెండాడి రాజ్యాధికారానికి వచ్చిన పార్టీది పేద పక్ష పేదల పక్షాన్ని నిలబడిన పార్టీ సంస్థలను కాపాడిన పార్టీ సంస్థలను నిలబెట్టిన పార్టీ అటువంటి సంస్థలు మీరు ఇలా దానత్వం ఎవడో ప్రతిపక్ష పార్టీనికి దానదత్తం చేసే క్రమంలో మీరు చేస్తున్న లాలు స్థానం బంధుగాలను హెచ్చరిస్తూ ఉన్నాయి నేను అదేవిధంగా చైర్మన్ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరు తిన్నరు మీకు తెలుసు వరుస సంఖ్య కూడా తెలుసు దాని ప్రకారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓటేసి నిండ గెలిపిస్తే తప్పకుండా మీ అందరూ నేను ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి మీకు శ్రమాని చేపించే బాధ్యత కూడా నేను చెప్తున్నానే ఎట్టి ఫర్చనలు కూడా డిసిసి అధ్యక్షుడు చైర్మను మీరు చేస్తున్న లభక పనులకు మీరు తావు ఇవద్దని నేను మనవి చేస్తున్నానే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పవిత్రమైన పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఈ పార్టీని ఇలా మీరు ఈయన బొంద పెడదని ప్రయత్నం చేస్తుండ్రా నా నియోజకవర్గానికి పొద్దుపెట్టుకునే దమ్మె అవకాశం పడితే నీకు ఇది రేపు కూడా పరిణామాలు ఏమైనా జరిగితే నేను కూడా హెచ్చరిస్తా ఉన్నా ఇక్కడే కాదు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు బుద్ధి చెప్పే సమయం కూడా వస్తుంది కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ టీసీ అధ్యక్షులు ఉండి కాంగ్రెస్ తరఫున చేబేనాయి కాంగ్రెస్ తరఫున ఇప్పోయి మీరు ఒక నియోజకవర్గానికి మొత్తం మూడు పదవులు మీకున్నాయి దాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలి తప్ప కూలగొట్టే ప్రయత్నం చేయొద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ విషయం నేను ఈరోజే గౌరవ ముఖ్యమంత్రి గారికి పిసిసి అధ్యక్షులకు అందరు కూడా నేను విన్నవిస్తాను నేను ఎందుకంటే ఇది ఏ సమాజం కూడా క్షమించరానిది నీకు ఏం తక్కువైందని ఇలా బీఆర్ఎస్తో మీరు పొత్తు పెట్టుకో ఏ నూటి లెక్కల కోసం బీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్నారు మీరు అందుకోసమనే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈడ బీఆర్ఎస్ కనుక పొరపాటు అడిట్ అయిందనుకో కాంగ్రెస్ పార్టీ నష్టం జరిగే క్రమంలో ఎమ్మెల్యే దీని మీద పార్టీ పరంగా చర్య తీసుకోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ముఖ్యమంత్రి గారికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌర్ గారికి గవర్నమెంట్ మీనాక్షి నటారాజు గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది చరిత్రహీనమైన సంఘటన ఇది ఎందుకంటే తీన రాజకీయాలు చేయకూడదు మీకు దమ్ముంటే అవతరికీ చేయ పార్టీలో ఉండి పార్టీ గో తీసి ఈ విధమైన ద్రోహ చర్యలు పాల్పడొద్దని హెచ్చరిస్తా ఉన్నాడు నా నాని ఏకవర్గాన్ని పొద్దు పెట్టుకునే దమ్ముని మీకు ఎవడిచ్చే అవకాశం ఎవడించండి నీకు అధికారం ఎక్కడ మీకు బాలసంఘారికి మేము నష్టం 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 ఎప్పుడో జరుగుతుందో మీరు రాజీనామా చేసి పక్క వెళ్ళండి రాజీనామా చేసి పక్క వెళ్ళండి దీనికోసం ఎందుకు మేము ఎందుకు పాడుతూ ఉన్నారు అందుకోసమనే నన్ను నా నియోజకవర్గాన్ని లెక్క చేయకుండా మీరు చేసే తథంగం పార్టీ లెక్క చేయకుండా ముఖ్యమంత్రి ఆదేశం లేకుండా పీసీసీ అధ్యక్షుల ఆదేశం లేకుండా ఇవన్నీ మీరు చేస్తే చరిత్ర చరిత్రలు మీరు ద్రోహులుగా కాంగ్రెస్ పార్టీ ద్రోహులుగా మిగిలిపోతున్నారని కూడా చరిస్తూ ఉన్నారు అందుకోసమని రేపు జరగబోయే క్యాంప్లో ఉన్న చైర్మన్ అందరికీ నేను చేతులెత్తిని నమస్కరిస్తా ఉన్నా నేను మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డ ఆ ముగ్గురిని గెలిపించాలని నేను శిరస్సు వంచి మీకు మనవి చేస్తా ఉన్నా నేను థ్యాంక్ యూ ముగ్గురు డైరెక్టర్ల ఎన్నిక ఏతుందో దాదాపు మూడు వందల పదకొండు మందో పద్దెనిమిది మందో ఉంటారు ఇచ్చిన చైర్మన్లు గ్రామాల నుంచి ఇచ్చిన చైర్మన్లు అలా మిజాటిగా దాదాపు రెండు వందల మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చైర్మన్లు ఉన్నారు వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా వీరందరూ కూడా ఎవ్వరి మాట నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్యానల్లో ఉన్న ముగ్గురు గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తాను ముందుగా ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు ఎవరు కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు మీ అంతరాత్మ ప్రబోధంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మిమ్మల్ని ప్రలోభ పెట్టిన పార్టీకి వ్యతిరేకంగా మీకు సలహా ఇచ్చిన దాన్ని తిరస్కరించి మీరు ముగ్గురు గెలిపించినట్టయితే నిఖారాసేన కాంగ్రెస్ పార్టీ నిలబడే శక్తుంది అన్నిటికంటే ముఖ్యంగా నాకు తెలిసిన విషయం కొంతమంది మా జిల్లా నాయకులు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నట్టు నిన్న సాక్షి పేపర్లో వచ్చింది కనుక ఇది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలి వాళ్ళు ప్రయత్నం చేస్తే వీళ్ళేం కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అందుకోసమనే ఈ అపవిత్రమైన పొత్తును విరమించుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నేను నేను ముఖ్యంగా గౌరవ బిర్లైల ఎమ్మెల్యే శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు వారి నియోజకవర్గంలో నూట ముప్పై ఓట్లు ఉంటాయి దాదాపుగా మెజారిటీ ఓట్లు మీకే ఉన్నాయి గెలుపు ఓటములు మీ చేతిలో ఉన్నాయి కనుక దీనికి పూర్తి బాధ్యత ఆలయ నియోజకవర్గం వహించాల్సి వస్తుంది కూడా నేను మన చేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ డిసిసి అధ్యక్షుడు కానీ చైర్మన్ కానీ మీకు బంధుత్వండి ఇళ్ళలో తీసుకుపోయింది మందు పోయండి అన్నం పెట్టండి మీరేం పెట్టండి నాకు అభ్యంతరం లేదు కానీ పార్టీ పరంగా అక్రమంగా పొత్తులు పెట్టుకొని బంధుత్వాన్ని పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతిస్తే రాజకీయ వ్యవచారం చేసినట్టే మీరు మీ వ్యక్తిగతంగా కనుక ఏ వ్యభారం చేస్తారో అది మీ సొంతం చేసుకోండి కానీ నా నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తికి బిఆర్ఎస్ వ్యక్తికి మీరు కాంగ్రెస్ ఓట్లు గెలిపించాలని అనైతికమైన పొత్తు పెట్టుకొని మీకు ఏ పార్టీ ఆదేశం ఇచ్చింది మీకు అధికారం ఎక్కడిది పీసీసీ నుంచి ఎవరి ఆదేశాలు ఉన్నాయా నువ్వు డిసిసి అధ్యక్షులు ఉండి చేసే జంగిరపరి ఇదేనా ఎవరి మీద కొట్లాడుతున్నాం ఎవరి మీద కొట్లాడి రాజ్యాధికారానికి వచ్చినాం ఎవరితో ఫైట్ చేసినాం బీఆర్ఎస్ను బొంద రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిఖారాస్గా నల్లగొండలో పదకొండు సీట్లు గెలిచినాం రెండు పార్లమెంటు సీట్లు గెలిచినాం ఇలా జిల్లా మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉంది కానీ మీరు చేసే పనేటిది మీరు చేసే పనేటిది ఈ లుచ్చపర చేయాలని హెచ్చరిస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ బస్తే మనమందరం బత్తం కాంగ్రెస్ పార్టీకి మును మును దాక్తే మన గుండె మీద మును దాక్తుంది కబర్దారని హెచ్చరిస్తూ ఉన్నాం అదే క్రమంలో విప్పుగా ఉన్న వీర్లయ గారు మొత్తం చైర్మన్ నియోగ నీ నియోగవర్గానికే ఉన్నాడు డిసిసి అధ్యక్షుడు నీ నియోగ నీ మీరు కూడా ప్రభుత్వం విప్పుగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు అన్నీ చూసుకుంటూ మౌనంగా మీరు ఉన్నారు అంటే దాంట్లో నీపాత్రం కూడా ఉన్నదని నేను అనుకోవాల్ చేస్తాను అందుకోసమనే రేపు పొరపాటు కనుక బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మీ నైతికంగా రాజీనామా చేయాల్సి ఉంటుంది ఖబర్దార్ చెప్తా ఉన్నాయి మీరు లోపాయి కారుగా ఏ ఒప్పందం కురుచుకున్నారు నాకు తెలియదు అసలు బీఆర్ఎఫ్ తోనే అధిక అలయన్స్ పెట్టుకునే దమ్ అవకాశం ఓడించింది మీకు పీసీ చెప్పిందా ముఖ్యమంత్రి